Hi viewers, welcome to our channel journey with Shankar. ఈరోజు మనం ఈ వీడియోలో మా ఫ్రెండ్ ఒక కూల్ డ్రింక్ షాప్ ఓపెన్ చేస్తున్నాడండి. ఆ కూల్ డ్రింక్స్ షాప్కి సంబంధించి ఒక డ్రింక్స్ అంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్ అని చేస్తున్నాడు. బాదం పాలు, ఆరెంజ్, లెమన్, గ్రేప్ ఇలాంటి డ్రింక్స్ అనేవి అతను స్టార్ట్ చేయాలని చూస్తున్నాడు. దానికి సంబంధించిన వీడియో. అతను మనకి ఈ బాదం పాలు, ఈ ఆరెంజ్ కానీ, గ్రేప్ కానీ, లెమన్ కానీ ఇవన్నీ తయారు చేసి టేస్ట్ ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అని మనల్ని అడిగాడు. మన రివ్యూ గురించి అడిగాడు. ఈరోజు ఆ రివ్యూ అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇది వచ్చేసి లెమన్, గ్రేప్ అండ్ బాదం పాలు, ఆరెంజ్. ఇవి వచ్చేసి మనం ఏ విధంగా ఉన్నాయో టేస్ట్ చూసి ఇప్పుడు మనం టేస్ట్ రివ్యూ చేద్దాం. అతనికి ఏ విధంగా ఉంది అనేది మనం చెప్తాం. ఓకే గైస్, ముందుగా లెమన్ తీసుకున్నాను. లెమన్ టేస్ట్ చేయబోతున్నాను. పర్లేదు, బాగానే ఉంది. కానీ దీనిలో లెమన్లో వచ్చేసి కొంచెం కెమికల్ ఫ్రేగ్రెన్స్ అనేది కొంచెం ఎక్కువగా ఉన్నట్టుంది. పర్లేదు, not bad, పర్వాలేదు. గ్రేప్ మాత్రం అదిరిపోయిందండి. సాధారణంగా గ్రేప్లో ఆ కెమికల్ ఫ్రేగ్రెన్స్ కానీ ఇట్లాంటివి ఏమీ కలవు. ఈ ఈ ఎంతవరకైనా ఆర్టిఫిషియల్ డ్రింక్సే కానీ ఈ గ్రేప్ అనేది న్యాచురల్గా ఉంది, బాగుంది. గ్రేప్ వరకు అయితే వెరీ గుడ్. ఇప్పుడు బాదం పాలు టేస్ట్ చేద్దాం. బాదం పాలు న్యాచురల్గా ఉన్నాయండి. బాదం పాలు వరకు చాలా చాలా బాగున్నాయి, బాగుంది. బాదం పాలు సూపర్గా ఉన్నాయి. ఇది ఆరెంజ్, ఆరెంజ్ జ్యూస్ కూడా బాగుంది.
బాగుంది, ఆరెంజ్ జ్యూసు బాగుంది. నాకైతే ఆరెంజ్, బాదం పాలు, గ్రేప్ మాత్రం బాగా నచ్చినాయండి. ఈ లెమన్ మాత్రం కొంచెం కెమికల్ ఫ్రేగ్రెన్స్ అనేది వస్తుంది. మనం బయట ఎక్కడ తాగినా కానీ ఆ లెమన్ వరకు కెమికల్ ఫ్రేగ్రెన్స్ అనేది కొంచెం ఎక్కడైనా ఉండేదే. అది అది లేకుండా న్యాచురల్గా ఉంటే బాగుండుద్ది. కానీ కెమికల్ ఫ్రేగ్రెన్స్ అనేది ఇది ఆర్టిఫిషియల్ జ్యూసెస్ కాబట్టి కెమికల్ ఫ్రేగ్రెన్స్ అనేది కంపల్సరీ లెమన్లో అయితే ఎక్కువగా ఉంది. మిగతా మాత్రం గ్రేప్, తర్వాత వచ్చేసి బాదం పాలు, తర్వాత ఆరెంజెస్ వచ్చేసి సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు మనం చిన్న వెరైటీ ప్రయోగం చేద్దాం. అదే లెమన్లో ఈ ఆరెంజ్, ఈ బాదం పాలు అండ్ గ్రేప్ వీటన్నిటిని కలిపేసామండి. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. వీటిని ఇప్పుడు ఎలా ఉందో క్రేజీగా మనం దీన్ని టేస్ట్ చేసి చెప్దాం. ఇది ఈ ఐడియా వచ్చేసి నాకు మనకి యూట్యూబర్స్ అబ్రాడ్స్లో అంటే ఫారిన్ కంట్రీస్ యూఎస్లో కానీ అయితే మొత్తం అన్ని రకాల కూల్ డ్రింక్స్ని కలిపేస్తారు వాళ్ళు. కలిపేసి Coca Cola, Pepsi, Maaza and Sprite, Limca, Thums Up ఇట్లాంటివన్నీ ఏమైతే ఉన్నాయో అన్ని రకాల కూల్ డ్రింక్స్ని కలిపేసేసేదను ఒక బాటిల్లో తీసుకొని తాగుతారు. సేమ్ వాళ్ళలానే మనం కూడా ఒక ఛాలెంజ్ అయితే చేస్తుంది చేద్దాము. ఎలా ఉందో టేస్ట్ చేసి చెబుతాను. ఇది యూనిక్ అండి. దీంట్లో అన్ని రకాలు కలిసిపోయినాయి. నిజంగా చాలా బాగుంది. నేను దరిద్రంగా ఉండిద్ది అనుకున్నాను, కానీ ఇది మటుకు సూపర్గా ఉందండి. బాగుంది, చాలా బాగుంది. ఆ బాదం పాలు, ఆ గ్రేపు, లెమన్, ఆరెంజ్ ఇవన్నీ కలిసిపోయి ఇది యూనిక్ డ్రింక్గా తయారైంది. అదిరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మన మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి.